హలో అండి, నమస్తే అందరికీ. శివ కార్తికేయన్ ఆర్తి దంపతులు మూడో బిడ్డకు జన్మనిచ్చారు. ఇప్పటికే శివ కార్తికేయన్కు ఒక పాప, ఒక బాబు. జూన్ రెండున శివ కార్తికేయన్ ఆర్తిలకు మళ్ళీ ఒక బాబు పుట్టాడు. ఈ గుడ్ న్యూస్ను శివ కార్తికేయన్ సోషల్ మీడియా వేదికగా పంచుకున్నాడు. ఇక ఆయన అభిమానులు కంగ్రాట్స్ చెప్తున్నారు. శివ కార్తికేయన్ ఇంట్లో సంబరాలు జరుగుతున్నాయి. మూడోసారి తండ్రి అయినందుకు, పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చినందుకు శివ కార్తికేయన్ ఫుల్ ఖుషి అవుతున్నట్లుగా కనిపిస్తోంది. జూన్ రెండవ తేదీన తమకు బిడ్డ పుట్టాడని సోషల్ మీడియా వేదికగా శివ కార్తికేయన్ ప్రకటించాడు. శివ కార్తికేయన్ ఆర్తి దంపతులకు ఆల్రెడీ ఒక పాప ఆరాధన, బాబు గుగన్ ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు మూడో సంతానానికి జన్మనివ్వడం జరిగింది. మగబిడ్డ పుట్టాడు అంటూ శివ కార్తికేయన్ వేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. శివ కార్తికేయన్ రెమో సినిమాతో తెలుగు వారికి బాగా దగ్గరయ్యాడు. చివరగా మహావీరుడు అంటూ ఇక్కడి ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు. అయలాన్ మూవీ తమిళంలో వచ్చింది. కానీ తెలుగు రిలీజ్కు ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇప్పటికీ తెలుగు వర్షన్ అందుబాటులోకి రాలేదు. శివ కార్తికేయన్ చిత్రాలకు ఇక్కడ కూడా మంచి డిమాండ్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. బుల్లితెర నుంచి వెండితెరకు శివ కార్తికేయన్ ఎదిగాడు. తలైవా సూపర్ స్టార్ రజనీ అభిమానిగా శివ కార్తికేయన్ స్టేజ్ మీద ఇచ్చే స్పీచ్లు, చేసే మిమిక్రీలు అందరినీ ఆకట్టుకుంటాయి. నిర్మాతగాను సింగర్గాను శివ కార్తికేయన్ ఆకట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు శివ కార్తికేయన్ ఆర్మీ నేపథ్యంలో ఒక సినిమాను చేస్తున్నారు. మరి శివ కార్తికేయన్ అండ్ are Aarti దంపతులకు ఇద్దరికి కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసి ఆ చిన్ని బిడ్డని ఈ లోకంలోకి welcome చేద్దాం.